హలో అండి, ఈరోజు వీడియోలో మామిడి అల్లాన్ని హార్వెస్ట్ చేసుకుందాం అండి. మే నెల ఆ టైంలో నేను ఈ ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్లో చిన్న చిన్న దుంపలు పెట్టాను అనమాట. మామిడి అల్లం దుంపలు చాలా బాగా పెరిగాయండి. అయితే ఈ మధ్య కాలంలో ఒక వన్ వీక్ నుంచి దీనికి వాటర్ కూడా పోయటం ఆపేసాను. ఎందుకంటే పైనుండే ఆకులన్నీ కూడా పండిపోయినాయి చూసారా. ఇంకా వాటర్ పోసినా మళ్ళీ పక్క నుంచి కొత్త మొక్కలు అలా వచ్చేస్తాయి కాబట్టి ఇంకా దుంపలు రెడీ అయిపోయినట్టు అర్థం అనమాట. పైన ఇలా ఆకులు పండిపోయాయి అంటే యాక్చువల్గా ఆ పచ్చిదనం కూడా కనపడే అక్కడక్కడ పచ్చి ఆకులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఎండిపోయి ఇంకా పైన ఆకులన్నీ కూడా మొత్తం కిందకి వాలిపోయి చనిపోద్ది అనమాట. అప్పుడు మనకి దుంపలు పర్ఫెక్ట్గా రెడీ అయ్యాయి అని అర్థం. ఇంకా తీసేస్తానండి, కంటైనర్ని కూడా ఖాళీ చేయాలి అని చెప్పి ఆకుకూరలు అవి పోసుకుందాం అని చెప్పి తీసేస్తాను. బాగానే దుంపలు కూడా చూసారా పైకంటే ఎంత బాగా కనపడుతున్నాయో. ఫస్ట్ ఈ ఆకులన్నీ కూడా రిమూవ్ చేసేసి కంటైనర్ని కిందకి బార్లించి చూద్దాం. మామిడి అల్లాన్ని లాస్ట్ ఇయర్లో కూడా గ్రో చేశాను, కానీ ఈసారి వచ్చినన్ని ఎక్కువ దుంపలు అయితే రాలేదన్నమాట. తక్కువగా అంటే కొంచెం ఒక ఐదారు మొక్కల వరకు మాత్రమే పెరిగాయి. ఈసారి హార్వెస్ట్తో పోలిస్తే లాస్ట్ ఇయర్లో చేసింది కొంచెం తక్కువే అని చెప్పొచ్చు. చిన్న సైజు కంటైనర్లోనే చాలా బాగా వచ్చాయండి. చాలా సింపుల్ అనమాట వీటిని పెంచుకోవటం కూడా. మే నెలలో పెట్టాను. మొత్తం మే అంటే ఇది డిసెంబర్ నెల కాబట్టి ఏడు నుంచి ఎనిమిది నెలల లోపు హార్వెస్ట్కి వచ్చేసాయి అనమాట. పసుపు కూడా అంతే తొమ్మిది నెలలు అంటున్నారు. కాకపోతే పసుపు కొమ్ములు లాస్ట్ టైం గ్రో చేసినప్పుడు పచ్చి పసుపు కొమ్ములు కొత్త మొక్కలు పెట్టుకోవడానికి కావాల్సిన ఒక నాలుగైదు కొమ్ముల వరకు మాత్రమే హార్వెస్ట్ చేసాము. అయితే ఈ సీ ఈ సీజన్లో మే నెలలో పసుపును కూడా ఎక్కువగానే పెట్టాను, కానీ ఎక్కువ రోజులకి కానీ మొలకలు రాలేదనమాట. మామిడి అల్లం స్పీడ్గా మొక్కలు వచ్చేసాయి. ఆ పందికొక్కు అలా తవ్వటం వల్ల పసుపు కొంచెం లేట్గా జర్మినేట్ అయిందండి. అందుకని చెప్పి ఇంకా పైన మొత్తం ఆకులన్నీ పచ్చగానే ఉన్నాయి. అవి వాటు పడిపోతే కానీ లోపల పసుపు దుంపలు రెడీ అవ్వు. భలే ఉందండి రోజు ఎక్స్పీరియన్స్ అయితే, హార్వెస్ట్ ఎక్స్పీరియన్స్ చాలా బాగా అనిపించింది. వేరులో ఫుడ్ని స్టోర్ చేసుకుంటాయి కదా, అంటే దుంపలంటే ఇంకా వేరులోనే మనకి క్యారెట్, బీట్రూట్, బంగాళాదుంప, చిలకడ దుంపలు, ఇలా అల్లం, మామిడి అల్లం ఇవన్నీ కూడా వేర్లోనే ఫుడ్ స్టోర్ చేసుకుంటాయి కాబట్టి మట్టి అంటే బోర్లించేసరికి చూసారా వేర్లన్నీ కూడా ఎంత బాగా ఫామ్ అయిపోయాయో. దీని నుంచి విడివిడిగా తీయటం కూడా చాలా కష్టంగా అనిపించింది. చాలా గట్టిగా ఉందన్నమాట, రావట్లేదు. ఇంకా ఈయన హెల్ప్ చేస్తున్నారు, కొంచెం లూజ్ చేసిన తర్వాత తీద్దిగానని చెప్పి ఆ మట్టి అంతా కూడా లూజ్ చేస్తున్నారనమాట. ఎక్కడికక్కడ కొంచెం చిన్న చిన్నగా విరగదీస్తున్నారు. మంచి స్మెల్ అండి. మామిడికాయ ఎంత మంచిగా మనకి మామిడికాయ స్మెల్ వస్తుందో సేమ్ ఆ వగరు పులుపు అంతా కూడా ఈ మామిడి అల్లంలో అలాగే ఉంటుంది. చూడటానికి మనకు అల్లంలా అనిపించిన ఫ్లేవర్ అంతా కూడా మామిడికాయ ఫ్లేవర్ అనమాట. అందుకే దీన్ని మామిడి అల్లం అని పిలుస్తారు. ఈ మామిడి అల్లంతో మనం పచ్చడి కూడా పెట్టుకోవచ్చు అనమాట, నిలవ పచ్చడి. అలాగే ఉప్మాల్లో కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. పులుపుకి రీప్లేస్మెంట్గా ఈ అల్లాన్ని వాడుకోవచ్చు అనమాట మనం.
ప్రత్యేకంగా శ్రద్ధ కూడా ఏం తీసుకోలేదండి. మిగిలిన కూరగాయ మొక్కలతో పాటుగానే పదిహేను రోజులకు ఒకసారి కొంచెం కౌడంగ్ అంటే ఆవు ఎరువు వేసేదాన్ని కొంచెం, అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా కొంచెం కొంచెంగా వేస్తూ మధ్యలో అంటే దుంపలు పెట్టిన తర్వాత మే నెలలో పెట్టామని చెప్పుకున్నాం కదా, దుంపలు పెట్టిన మూడు నెలల తర్వాత అంటే ఆగస్టు ఆ టైంలో కొంచెం బోన్ మీల్ వేసాను అనమాట, ఒక రెండు స్పూన్లు అలాగా, అంతే అండి, అంతకు మించి ఏం లేదు. కొంచెం మార్నింగ్ టైంలో అలా వాటర్ పోసేదాన్ని రోజుకు ఒకసారి. పెద్ద సైజు హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్లు అయితే ఇంకా ఎక్కువ మొత్తంలో వస్తాయండి. చాలు మనకి తక్కువగా వాడుకుంటాం కాబట్టి ఇది కొంచెం చిన్న సైజు కంటైనర్ అయినా కూడా పర్వాలేదండి. తగిన పోషకాలు అవి ఇస్తే మనకి బాగానే వస్తాయి. అయితే పసుపు అలాంటివి అయితే కొంచెం పెద్ద సైజు కంటైనర్స్లో ఒక రెండు మూడు వాటిల్లో పెట్టుకుంటే మనకి ఎక్కువ దుంపలు పసుపు దుంపలు వస్తాయి. ఉడకపెట్టి మళ్ళీ మనం పసుపుని చేసుకోవచ్చు. పసుపు అంటే మనం వంటల్లోకి వాడుకోవచ్చు, నిల్వ చేసుకోవచ్చు కాబట్టి ఎక్కువ మొత్తంలో పెట్టుకుంటే చక్కగా బాగుంటుందండి. వీటిని ఇలా పక్కన పెట్టేసి ఉంచితే మళ్ళీ కొత్త మొక్కలు మనం పక్క నుంచి చక్కగా చిన్న చిన్నగా మొలకలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఆ టైంలో మనం మట్టిలో మళ్ళీ పెట్టుకుంటే ఇలా ఒక ఎనిమిది నెలల్లో హార్వెస్ట్కి వచ్చేస్తాయండి. వేర్లు చూసారా, చిన్న సైజ్ కంటైనర్ కాబట్టి స్ప్రెడ్ అవ్వటానికి ప్లేస్ లేక ఇంకా అలా అలా ఆగిపోయింది. కానీ అదే నేల మీద అయితే ఇంకా వేర్లు వెళ్ళినంత వరకు కూడా మనకి దుంపలు అనేవి ఊరుతూనే ఉంటాయండి. బట్ ఎంత ఎక్కువ మొత్తంలో మామిడి అల్లాన్ని హార్వెస్ట్ చేయటం ఇదే ఫస్ట్ టైం అండి. చాలా హ్యాపీగా కూడా అనిపించింది. అల్లాన్ని కూడా పెంచాలని చాలా కోరిక అనమాట. ఇప్పటి వరకు ట్రై చేయలేదండి. అప్పుడప్పుడు ఒకటి రెండు మొక్కలు మట్టిలో పెట్టినా కూడా అది కుళ్ళిపోవటం అలా జరిగింది. నెక్స్ట్ సీజన్లో అల్లాన్ని కూడా పెంచాలండి, కంపల్సరీగా గ్రో చేస్తానన్నమాట. ఈ మామిడి అల్లాన్ని హార్వెస్ట్ చేస్తున్నప్పుడు వాటిని చూసినా నాకు సేమ్ అల్లం అల్లం కూడా ఇలాగే ఉంటుందేమో, ఎంత ఈజీయా పెంచడం అని అనిపిస్తుంది. కాకపోతే ఆ మొక్కలు వచ్చేంత వరకే మనకి ఇబ్బంది అనమాట. ఆ మొలకలు వచ్చి కొంచెం హైట్ అయ్యే వరకు మొక్కలు కొంచెం మనకి అవి జర్మినేట్ అవుతాయా లేదా అనిపిస్తుంది. కానీ ఆ మొక్కలు వచ్చిన తర్వాత చాలా సింపుల్గా అనిపించింది అనమాట పెంచడం. పెద్ద శ్రమ ఏమి ఉండదండి, పెస్ట్లు కూడా ఏమి ఉండవు. చక్కగా అవసరానికి తగినట్టుగా వాటర్ పోస్తూ అప్పుడప్పుడు ఎరువులు అవి వేసుకుంటే సరిపోతుంది. ఇది మెయిన్ దుంపండి, నేను పెట్టాను ఇలాగా. చూసారా, ఈ పక్క నుంచి వేర్లు ఇవన్నీ కూడా ఇంకా ఉంచినట్టయితే ఇంకా అవన్నీ కూడా అల్లం దుంపలు రెడీ అయ్యాయి అనమాట. భూమిలో పెరిగేవి ఎప్పుడు కూడా సర్ప్రైజ్గా ఉంటాయండి. లోపల ఎన్ని దుంపలు ఉన్నాయి ఏంటో మనకి హార్వెస్ట్ చేసే కొద్దీ కూడా కనపడుతూ ఉంటే ఇంకా హ్యాపీనెస్ భలే ఉంటుంది. దుంపల్ని హార్వెస్ట్ చేసేటప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి మిగిలిన కూరగాయలు పండించిన దానికంటే కూడా. ఈ ఇయర్లో ఈ టూ థౌజండ్ ఫోర్టీన్లో నేను బాగా హ్యాపీగా ఎక్స్పీరియన్స్ చేసిన హార్వెస్ట్ ఏంటంటే చిలకడ దుంపలు ఫస్ట్ టైం గ్రో చేశాను అనమాట. అది కూడా చాలా తక్కువ టైంలో రెండు నుంచి మూడు నెలల లోపు ఇప్పటికీ రెండు సార్లు హార్వెస్ట్లు తీసుకున్నాం. మళ్ళీ కొత్త మొక్కలు చిన్న చిన్న కొమ్మలు పెట్టేస్తే మళ్ళీ చక్కగా చిగుర్లు వచ్చేసాయి. అలా మనకి ఇప్పుడు డిసెంబర్ నెలలో పెట్టాను కాబట్టి మళ్ళీ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మళ్ళీ మనకు అవి హార్వెస్ట్కి వచ్చేస్తాయండి. నెక్స్ట్ మామిడి అల్లం ఈ ఇయర్లో బాగా అనమాట దుంప జాతికి సంబంధించిన వాటిలో బంగాళాదుంపలు కూడా పెట్టానండి. చక్కగా మొక్కలనేవి వచ్చేసాయి. నాకు తెలిసి సక్సెస్ఫుల్గా బంగాళాదుంపల్ని కూడా మనం హార్వెస్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ వేరుశనగను కూడా ఇలాగే గ్రో చేసి హార్వెస్ట్లు తీసుకున్నాము. అనుకున్నంత రాలేదు కానీ కొంచెం అంటే ఎక్కువగా అయితే ఊరలేదండి, కొంచెంగా వచ్చాయన్నమాట. అయినా చాలా హ్యాపీగా అనిపించింది. ఉడకపెట్టుకోవటానికి ఇంట్లో ఉడకపెట్టుకుని తినటానికి సరిపడా వచ్చాయన్నమాట ఒకసారికి. ఇలా టెర్రస్ గార్డెన్లో రైతుల పొలాల్లో పండించే ప్రతి వెజిటేబుల్ని కూడా మనం చక్కగా చిన్న చిన్న కంటైనర్స్లో గ్రో చేసుకుని హార్వెస్ట్లు తీసుకోవచ్చండి. వీటికి మట్టి మిశ్రమం ఏంటంటే ఒక శాతం మట్టి, ఒక శాతం పశువుల ఎరువు, ఒక శాతం కొబ్బరి పొట్టు వేసి కొంచెం ఇసుకను కూడా ఎక్కువగా దుంపజాతికి సంబంధించినవి పెట్టుకునేటప్పుడు ఇసుకను కూడా ఎక్కువగా యాడ్ చేసుకుంటే బాగా ఊరతాయి అన్నమాట. దుంపలు మంచి సైజులో వస్తాయి. మట్టి చూసారా ఎంత డ్రై అయిపోయిందో. అంటే మామూలుగా బేర, కాకర పొట్ల ఇలాంటి కంటైనర్స్లో మట్టి ఎప్పుడు కూడా తేమగా ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి వాటర్ ఎక్కువైతే వేరు కుళ్ళు వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. కాకపోతే ఈ దుంపజాతికి సంబంధించిన అన్ని హార్వెస్ట్లు చేసినప్పుడు నాకేమనిపించిందంటే అసలు ఆ మట్టి అస్సలు తేమ అనేది ఉండదండి, ఇంకా డ్రైగా అయిపోద్ది అనమాట. మనం ఎంత వాటర్ పోసినా డ్రైగా అయిపోద్ది. ఎందుకంటే దుంపలు ఏంటంటే వేర్లోనే ఫుడ్ని స్టోర్ చేసుకుంటాయి కాబట్టి వాటర్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటాయండి. అలా అని మరి ఎక్కువ వాటర్ పోసినా దుంపలు కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. డ్రైనేజ్ హోల్స్ ఎక్కువగా పెట్టుకోవాలన్నమాట. చిన్న సైజు కంటైనర్కే నేను ఏడెనిమిది హోల్స్ వరకు కూడా పెట్టుకోవటం వల్ల చక్కగా ఎక్కడ కూడా మట్టి తేమగా ఉండటం, దుంపలు కుళ్ళిపోవటం అలా ఏం లేదు. చూసారు కదా మట్టి కూడా ఎంత ఫ్రెష్గా, అంటే ఎక్కడ వాసన కానీ స్మెల్ కానీ తేమ కానీ ఏమీ లేకుండా డ్రైగా అయిపోయింది అనమాట. దుంపలు కూడా చక్కగా వచ్చాయి. చూసారు కదా ఎంత మంచి సైజులో చాలా ఎక్కువ మొత్తంలో హార్వెస్ట్ తీసుకున్నాం మామిడి అల్లం.
చాలా.
చాలా రోజుల పాటు మనం వీటిని నిల్వ చేసుకోవచ్చు, వంటల్లోకి వాడుకోవచ్చు, పచ్చడి కూడా చేసుకోవచ్చు అనమాట. చూసారా బాగా వచ్చాయి కదా. చిన్న సైజు కంటైనర్లోనే ఇన్ని ఎక్కువ దుంపలు వచ్చాయి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.